హలో అండి, అందరికీ నమస్తే. మనం రెగ్యులర్గా భయము, phobia, యాంగ్జైటీ, డిప్రెషన్ అనేవి వింటుంటాము. దాని గురించి మాట్లాడుకుందాం. కొంతమంది పేషెంట్స్ వస్తుంటారండి. ఎక్కువగా ఈ ప్రాబ్లం ఆడవాళ్ళలో చూస్తుంటాము. వాళ్ళు రావడంతోనే భయం భయంగా వస్తుంటారు. వాళ్ళ ఫేస్లో అన్ని క్వశ్చన్ మార్క్సే కనపడుతుంటాయి. సరే ఏమైంది అని అడిగితే గొంతు నొప్పిగా ఉందని, గొంతు దగ్గర వాపుగా ఉందని, గొంతులో ఏదో ఉండలా చుట్టుకొని ఉందని ఇట్లా చెప్తుంటారు. సరే క్లినికల్గా ఎగ్జామ్ చేస్తే అంతా బాగానే ఉంటుంది, లోపల ఏ ప్రాబ్లం ఉండదు. ప్లస్ వాళ్ళు తినేటప్పుడు, మింగేటప్పుడు, అన్నం తినేటప్పుడు మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ విడిగానే ఇట్లా కంప్లైంట్ చెప్తుంటారు. విడిగా ఉన్నప్పుడే గొంతు నొప్పి, గొంతు లావు ఉందని, వాపు ఉందని అట్లా భయపడుతూ ఉంటారు. సో అప్పటికే కొద్దిగా అర్థమవుతుంది మాకు. ఇంకొద్దిగా డీటెయిల్ హిస్టరీ తీసుకుంటే అప్పుడు చెప్తుంటారండి, మా రీసెంట్గా మా బంధువుల్లో కానీ ఇలాంటి ఇంటి పక్కన కానీ ఇట్లా గొంతుకు సంబంధించిన జబ్బులు, లేక గొంతు క్యాన్సర్స్ కానీ ఇట్లాంటివి వచ్చి చనిపోయారని. ఆ న్యూస్ విన్న కాడి నుంచి వీళ్ళకి భయం పట్టుకుంటుంది. ఇంకా 24 గంటలు ఎక్కువ భయపడుతూ ఎక్కువ అద్దం ముందే ఆ గొంతు అనేది చూసుకుంటూ అట్లాగే కూర్చొని ఉంటారు. ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు, ఎవరితో డిస్కస్ చేయరు. సో ఇలాంటి సమస్య ఉన్నప్పుడు మీరు అట్లా ఓ సింగిల్గా ఊరికే ఆలోచించుకుంటూ భయపడుతూ కూర్చోకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ ఓపెన్ అప్ అవ్వండి. మీ దాని గురించి డిస్కస్ చేయండి. లేదంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ సమస్య అనేది చెప్తే ఆ డాక్టర్తో డిస్కస్ చేస్తే మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. అంతేగాని అలా సింగిల్గా ఆలోచించుకుంటూ ఏదేదో లేనిపోని ఊహించుకొని కొత్త సమస్యలు కొని తెచ్చుకోమాకండి. లేనిపోని డిప్రెషన్స్కి లోను కావద్దు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ప్లీజ్ లైక్ చేయండి. ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో బాధపడే వాళ్ళకి కొంత హెల్ప్ అవుతుంది. Thank you.